ఓం శాంతి. ఈ మాసం అక్టోబర్ మాసం యొక్క పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైన మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి దాది గుల్జార్ దాది గారి క్లాస్ని మనం వినబోతున్నాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక బాబా మిలా హే ఉస్కి నిశాని, చెహరే పర్ ఖుషీ, సంతుష్టత और ప్రసన్నత की झलक दिखाई देगी. బాబా లభించారు, దానియొక్క గుర్తు ముఖంపైన సంతోషము, సంతుష్టత మరియు ప్రసన్నత యొక్క మెరుపు కనిపిస్తుంది. ఈ క్లాస్ని దాది గారు two one two thousand eleven జనవరి రెండవ తేదీ రెండు వేల పదకొండవ సంవత్సరం చేయించారు. ఈ క్లాస్ని ఇప్పుడు విందాము. ఓం శాంతి కెహతే హీ క్యా యాద్ ఆతా హై? ఓం శాంతి అని అనగానే ఏం గుర్తొస్తుంది చెప్పారనమాట బాప్ దాదా. మరియు దాది అంటారు, और जब बाप दादा याद आता है तो मन में खुशी की लहरें ऑटोमेटिकली अनुभव होती है, क्योंकि बाबा ने हमें खुशियों का खजाना दे दिया और बाबा भी ऐसी खुशियां देता है जो आधा कल्प चलेगी, यह गारंटी है। इसलिए बाबा से मन का जिगरी प्यार हो. దాది అంటున్నారు బాప్దాదా గుర్తొస్తారు మరియు బాప్దాదాతో పాటు మనస్సులో సంతోషం యొక్క అలలు ఆటోమేటికలీ అనుభవం అవుతాయి. ఎందుకంటే బాబా మనకు సంతోషం యొక్క ఖజానాన్ని ఇచ్చారు. మరియు బాబా ఎలాంటి సంతోషాలను ఇస్తారంటే అరకల్పం వరకు నడుస్తాయి, ఇది గ్యారంటీ ఉంది. కాబట్టి బాబాతో మనస్సు యొక్క చాలా లోతైన ప్రేమ ఉండాలి. ఖుషీ के लिए స్పెషల్ महिमा है. खुशी गई मना सब गया तो हेल्थ भी अच्छी नहीं होगी, వెల్త్ का మజా नहीं आएगा. సంతోషం గురించి చాలా స్పెషల్ మహిమ ఉంది. ఎందుకంటే సంతోషం పోయినట్లయితే అన్నీ పోయినట్టే. ఒకవేళ ఆరోగ్యం పోయిందనుకోండి, ధనం ఉంటే కూడా దాని యొక్క ఆనందం లభించదు. ఖుష్ నహీ హై తో దవా కా భీ అసర్ నహీ హోగా. సంతోషంగా లేరనుకోండి, వ్యాధులకి ఏమైనా మందులు తీసుకున్న దాని ప్రభావం కూడా పడదు. ఎందుకు అని అంటే సంతోషంగా లేరు. తబ్ తో కహా జాతా హే ఖుషీ జైసా కోయి ఖజానా నహీ. అందుకనే అనటం జరుగుతుంది, సంతోషం లాంటి మందు లేదు, సంతోషం లాంటి ఖజానా ఇంకొకటి లేదు అని. జ్ఞాన్ మిల్తే హీ ఖుషీ హో జాతీ హై, క్యోంకి కోర్స్ కర్నే కే బాద్ బాబా మేరా హో జాతా హై నా. జ్ఞానం లభించిన తర్వాతనే సంతోషం అనేటువంటిది వచ్చేస్తుంది. ఎందుకంటే కోర్స్ చేసిన వెంటనే బాబా నా వారు అని ఫీల్ అవుతాం, బాబాని నా వారిగా చేసేసుకున్నాం. अब భగవాన్ మేరా హో గయా తో బాకీ క్యా చాహియే, కుచ్ నహీ చాహియే. భగవంతుడు మనవాడైపోతే ఇంకేం కావాలి ఇంకా.
ఇంకేం అవసరమే లేదు. तो बाबा कहता है जो अंदर खुशी होगी वो आपके चेहरे से दिखाई देना चाहिए, చలన్ మే ఫరక్ పడేగా. కాబట్టి బాబా అంటూ ఉంటారు, లోపల సంతోషం ఉంటుంది, అది ముఖం పైన కనిపించాలి, నడవడికలో కూడా అప్పుడు తేడా కనిపిస్తుంది. బాబా कहता है बच्चों का चेहरा गुलाब के फूल मुआफिक खिला हुआ होना चाहिए, क्योंकि बाबा मिला, ज्ञान मिला, हमें मिला और किसी के पास नहीं है, तो हमें ज्ञान मिला है तो हम खुश है, माना यह ज्ञान का రెస్పాండ్ है. ఎంత బాగా చెప్తున్నారు దాది. బాబా అంటారనమాట, పిల్లల యొక్క ముఖము వికసించినటువంటి గులాబీలాగా ఉండాలి అని. ఎందుకు అనంటే బాబా లభించారు అంటే జ్ఞానం లభించింది. ఏదైతే మనకు లభించిందో అది ఇంకెవ్వరి దగ్గర లేదు. మనకి జ్ఞానం లభించింది, సంతోషం లభించింది అంటే ఇది జ్ఞానం యొక్క ఫలము. సంతోషం లభించింది, లేదు బాబా లభించారు, ఇవన్నీ. ఓ నహీ హై తో బాకీ జ్ఞాన్ క్యా హై. మరి సంతోషమే లేదు అని అంటే ఇంకా జ్ఞానం ఉండి ఏం ప్రయోజనం? జ్ఞానంతో ప్రయోజనమే లేనట్టుంది. तो सुबह से देखो मेरे चेहरे में सदा के लिए वो खुशी व సంతుష్టత ప్రసన్నత रहती है. కాబట్టి ఉదయం నుండి చూసుకోండి, నా ముఖంలో ఆ సంతోషము, సంతుష్టత, ప్రసన్నత ఉంటుందా అని చూసుకోవాలి. हमें कौन मिला है? అతీంద్రియ సుఖ మిలా है तो हमारी शक्ल अवश्य बताएगी. మనకి ఎవరు లభించారు? అతీంద్రియ సుఖం లభించింది అని అంటే మన ముఖంతో తప్పకుండా తెలుస్తుంది. హమారే అందరికీ ఖుషీ జో హై वो పరమాత్మ కి దేన్ హై. బాబా హై కౌన్? మన లోపల ఏదైతే ఆంతరిక సంతోషం ఉంటుందో అది పరమాత్ముడి యొక్క ఇచ్చినటువంటి గిఫ్ట్ అన్నమాట. అది ఎవరు ఇచ్చారు? బాబా ఎవరు? ఉన్కి విశేషతాయే స్మృతి మే లానే తో మజా ఆయే, ఖుషీ హో జాయే. మరి ఆయన యొక్క విశేషతల్ని స్మృతిలో తెచ్చుకున్నట్లయితే సంతోషం కలుగుతుంది, మజా వస్తుంది. तो हम अभी साधारण नहीं है, दुनिया वाले हमारे चलन और चेहरे से ही समझ रहे हैं कि हमें कौन मिला है और क्या मिली है. మరి మనం ఇప్పుడు సాధారణమైన వారు కాదు, ప్రాపంచిక వారు వారి యొక్క నడవడిక ముఖంతోనే తెలిసిపోతుంది వీళ్ళకి ఎవరు లభించారు, వీళ్ళకి ఏం లభించింది, ఇంత సంతోషంగా ఉంటారని. అభి హమారా చెహరా బోలే చలన్ బోలే. కాబట్టి ఇప్పుడు ఎవరు మాట్లాడాలి? మన ముఖం మాట్లాడాలి, మన నడవడిక మాట్లాడాలి. నోరు మాట్లాడక్కర్లే, మన ముఖము నడవడికతో తెలవాలి ఎవరు లభించారు, వీళ్ళు ఇంత సంతోషంగా ఎలా ఉంటారనేటువంటి విషయము.
तो यह खुद ही अपने आप को చెక్ करके చేంజ్ करना है. కాబట్టి ఇది ఈ విషయాన్ని స్వయమే చెక్ చేసుకుని చేంజ్ చేయాలి. अपने चेहरे को रोज़ बाबा के ज्ञान के आईने में देखना कि सचमुच हमारा चेहरा देख के किसी को लगता है कि इन्हों को कुछ मिला है, इनको कोई प्राप्ति हुई है. తమ యొక్క ముఖాన్ని రోజు బాబా యొక్క జ్ఞానం యొక్క అద్దంలో, జ్ఞానం అనేది అద్దము, ఆ అద్దంలో చూసుకోవాలి. నిజంగా నా యొక్క ముఖము చూస్తే ఎవరికైనా అనిపిస్తుందా వీరికి ఏదో స్పెషల్ లభించింది, ఏదో ప్రాప్తి కలిగింది అనే విధంగా మనం ముఖం చూస్తే అనిపిస్తుందా అనేది చెక్ చేసుకోవాలి. फ़र्क तो दिखाई देना चाहिए ना, ऐसे नहीं मेरा चेहरा ही ऐसा है, तो चेहरे में रूहानी चमक हो. అంటే తేడా కనిపించాలి కదా, అంటే ముఖంలో ఒక ఆత్మిక మెరుపు ఉండాలి. నా ముఖమే ఇంత అలా కాదు, తేడా కనిపించాలి. हमारा बाबा लाइट है ना, तो बाबा को साथ रखने से कभी भी माया वॉर नहीं करेगी. మన బాబా లైట్ కదా, మరి బాబాని తోడుగా పెట్టుకోవటంతో మాయ మన పైన ఎప్పుడు వార్ చేయదు. మాయా तो सबके पास आती ही रहती है, लेकिन हम बाबा के साथ है तो माया हमारे सामने टिक नहीं सकती है, खुद ही మాయా సరెండర్ हो जाएगी. మాయ అయితే అందరి దగ్గరికి వస్తూ ఉంటుంది, మనకు బాబా లభించారు, మాయ మన ఎదురుగా ఉండను కూడా ఉండజాలదు, కానీ మనమే మాయకి సరెండర్ అయిపోతాం. మాయ నిలవను కూడా నిలవలేదు మన ఎదురుగా, కానీ మనమే మాయకి దాసోహం అయిపోతాము. తో అకేలే కభీ నహీ రహనా, బాబా మేరే సాథ్ హే. ఒంటరిగా ఉంటే మాయకు వశమైపోతారు, కాబట్టి ఒంటరిగా ఉండకండి ఎప్పుడూ. బాబా నాకు తోడున్నారు. और बाबा के आगे माया आएगी नहीं, तो बाबा को సాథ్ రఖనా అచ్చా హై నా. మరి బాబా ఎదురుగా ఉంటే మాయ రాదు, కాబట్టి బాబాని తోడుగా పెట్టుకోవడం మంచిది కదా. तो कभी अकेले नहीं बनना, जैसे एक के बजाय कोई दो हो जाए तो फील होता है ना कि जैसे दिल बड़ी हो गई है, और बाबा साथ होगा तो कितनी दिल बड़ी हो गई. కాబట్టి ఎప్పుడు ఒంటరిగా ఉండకండి. ఎలా అయితే ఒకరి బదులు ఇద్దరున్నారనుకోండి, అప్పుడు అనిపిస్తుంది అనమాట నా తోడు ఉన్నారు అని అంటే ధైర్యం ఉంటుంది కదా, మన హృదయం నింబలంగా ఉంటుంది. సో బాబా అంటున్నారు, దాది అంటున్నారు, బాబా తోడున్నట్లయితే మీకు ఎంత ధైర్యం కలుగుతుంది, ఎంత హృదయం పెద్దగా అయిపోతుంది, నాతో ఉన్నారు అనేటువంటి సంతోషము, శక్తి ఉంటుంది. బాబాకు అలగ్ నహీ కర్దో దిల్ మే సమాదో. కాబట్టి బాబాను వేరు చేయకండి, మీ హృదయంలో కూర్చోపెట్టుకోండి. బాబా సాథ్ హై తో బేపర్వాహ్ హోకే చలేంగే, క్యోంకి సర్వశక్తి సాథేనా. బాబా తోడున్నారు అని అంటే ఇంకప్పుడు నిశ్చింతగా నడవగలుగుతారు, ఎందుకంటే బాబా తోడున్నారు కదా. హమారే కో క్యా కోయి కర్ సక్తా హై, ఐసా స్థితి మే రఖేంగే తో ఫాయిదా హై. మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు. ఇలాంటి మాటని స్మృతిలో పెట్టుకున్నట్లయితే చాలా లాభం ఉంది. ఇది దాది గారి చిన్న చాలా పవర్ఫుల్గా ఉన్నటువంటి క్లాస్. సో ఒంటరిగా లేము, బాబా నాకు తోడున్నారు అనేటువంటి స్మృతిలో ఉన్నట్లయితే శక్తిశాలిగా అవుతాము, చాలా లాభం అనేటువంటిది కలుగుతుంది. ఈ వారమంతా ఇదే స్మృతిలో బాబాని తోడు పెట్టుకొని కంబైన్డ్గా నడుద్దాము. అచ్చా, ఓం శాంతి.